హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు బెండకాయ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందాం. బెండకాయ ఫ్రై మనకు భోజనాల్లో ఇస్తుర్లో వేసే బెండకాయ ఫ్రై ఏ టేస్ట్ వస్తుందో, ఎలా చేస్తారో అలాగే అదే టేస్ట్ అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. దానికోసం అయితే ఇదిగోండి, దాంట్లో మసాలాలు ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు వీటిలన్నింటిని కూడా పచ్చివే పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. పౌడర్ అంటే మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం బరక బరకగా ఈ విధంగా వీటిని అయితే బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కోసుకోండి. చిన్న ముక్కలే కోసుకోండి. ఇదిగోండి సన్నగానే కోసుకొని ఈ విధంగా ఈ సైజులో అయితే కోసుకోండి. బెండకాయల్ని తుడిచి కడిగి తుడిచి అలా కోసి కొంచెంసేపు అలా పెట్టుకున్నట్లయితే మాత్రం దాంట్లో ఉన్న జిగురు అంతా పోతుంది. మనం ఇప్పుడు మనం చూపించిన మసాలాలు ఈ విధంగా తీసుకొని ఒక వెల్లుల్లిపాయ కూడా దాంట్లో యాడ్ చేసుకొని మనం కచ్చపచ్చగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. టూ are three వేసుకొని బెండకాయ ముక్కల్ని మనం కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ విధంగా వేసి వేపుదాం. మాడకుండా వేపండి. బెండకాయ అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అసలు బెండకాయ వల్ల లాభాలు తెలిస్తే మాత్రం మీరు బెండకాయని తినకుండా అయితే ఉండరండి. చాలామంది బెండకాయ తినటం వల్ల చాలా తెలివితేటలు వస్తాయని మన పెద్దవాళ్ళు మర్చిపోతూ ఉంటారు. మనకి దాంట్లో ఉన్న జిగురు వల్ల మనకి తెలివితేటలు పెరుగుతాయిరా అని చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ పక్కన పెడితే మాత్రం మనకు తెలివి వస్తుందో లేదో కానండి, దీంట్లో మాత్రం చాలా మంచి గుణాలు అయితే కలిగి ఉందండి. బ్లడ్ షుగర్ని తగ్గించే గుణం అయితే ఉందండి దీనికి. గుండెని మాత్రం ఫిట్గా ఉంచుతుందండి. మనకు హార్ట్ అటాక్స్ అవి రాకుండా ఉంటాయి. కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గిస్తుంది ఇది బెండకాయని మనం తినటం వల్ల. కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గటం వల్ల మనకి గుండె సంబంధిత వ్యాధులు అయితే మనకి దరిచేరకుండా అయితే ఉంటాయండి. దీంట్లో విటమిన్స్, ఖనిజాలు, పీచు పదార్థం ఎక్కువగా ఉంటాయండి. ఈ విధంగా వేయించండి. ఇది ఆహారంలో అయితే మనం బెండకాయ తీసుకోవటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని మీకు చాలామందికి తెలుసు. దీంట్లో లాక్టిన్ అనే ప్రోటీన్ ఉంటుందండి. ఆ ప్రోటీన్ వల్ల రొమ్ము క్యాన్సర్లు అవి రాకుండా అయితే లేడీస్ని, ఆడవాళ్ళని అయితే కాపాడుతుందండి ఇది. దీంట్లో పోలేట్ ఉంటుందండి. ఈ పోలేట్ వల్ల కూడా మనకి రొమ్ము క్యాన్సర్లు కానీ, మెడ క్యాన్సర్లు కానీ, క్లోమా క్యాన్సర్స్, ఊపిరితిత్తుల క్యాన్సర్స్ కానీ ఇవి వచ్చే ప్రమాదం అయితే చాలా తక్కువగా ఉంటుందండి బెండకాయ తినటం వల్ల. బెండకాయ వల్ల చాలా చాలా లాభాలు అయితే ఉన్నాయండి. ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయండి. పోషక విలువలు అయితే కలిగి ఉంటాయి బెండకాయలో. ఈ విధంగా మీరు ఒక పాన్ తీసుకోండి, అవి వేయించేసి పక్కన పెట్టండి. మరీ మార్చకుండా వేయించేసి అవి పక్కన పెట్టేసి ఇంకొక స్పూను యాడ్ చేసుకోండి ఆయిల్.
ఆవాలు ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని చిటపట అన్న తర్వాత కొంచెం జీడిపప్పులు, బాదం పప్పులు ఈ రెండు కూడా వేసుకొని మీరు వేయించండి. లైట్గా అయితే వేయించుకోండి. కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేయండి. మనకు పెళ్ళిళ్ళు ఇస్తుర్లు వేస్తే మీకు ఏ టేస్ట్ వస్తుందో, కానీ వాళ్ళలాగా చేయపోయినా కూడా ఇది అసలు అదే టేస్ట్ అయితే వస్తుందండి. అంత ఇంకా వాళ్ళకంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు అందరు ట్రై చేయండి. ఈ పల్లీలండి నేను ఎందుకు వేసాను ఇప్పుడు అంటే వేయించిన పల్లీలండి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను తర్వాత వేసాను. పల్లీలు, జీడిపప్పులు, బాదం పప్పులు, కరివేపాకు ఇవన్నీ కూడా వేయించండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, వెల్లుల్లిపాయ వేసి మనం మసాలా చేసాము. ఆ మసాలా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసేసేయండి ఫుల్గా. దీంట్లో ఆల్రెడీ వెల్లుల్లిపాయ ఉందండి. ఇది కొంచెం వేగుతూ ఉండగానే మనం వేయించుకున్న చూడండి పచ్చి పచ్చిగా మీకు గ్రీనిష్గానే ఉన్నాయి, నల్లబడేం నల్ల ఏం పడలేదు, నల్ల పడకూడదండి ఇప్పుడు బెండకాయ కూడా, అందుకని సన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను నేను. ఇలా వేయించుకోండి, సిమ్ములో పెట్టి వేయించండి, మాడకూడదు. బెండకాయ తినటం వల్ల తెలివితేటలు పెరుగుతాయని మన పెద్దోళ్ళు మనకు చెప్తూ ఉంటారండి. ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్, నేనైతే ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మనం లాస్ట్లో వేసామండి, మనం సాల్ట్ ముందు వేసామనుకోండి అది మీకు ఎలా ఉంటుందంటే జిగురు జిగురు వచ్చేస్తుంది. మనం లాస్ట్లో వేసాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి జిగురు అయితే ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు పెళ్ళిళ్ళలో ఏ విధంగా తింటారో ఇస్తరులో అదే టేస్ట్ అయితే మీకు వస్తుందండి. కానీ ఈజీ ప్రిపరేషన్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. దీంట్లో పప్పుచారులో కానీ దేంట్లో అయినా సరే మీరు నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది రసంలో కూడా నంచుకోవచ్చు. ఇదిగోండి కొంచెం పచ్చిమిరకాయలు ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకొని వాటిని కూడా ముక్కలు కోసుకొని యాడ్ చేసుకొని వేయించుకుందామండి. ఇలా సిమ్లో పెట్టి కొంచెం ఒక ఐదు నిమిషాల వరకు కూడా వేయించుకోండి. అంతేనండి, ఈజీగా ప్రిపేర్ అవుతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే నేను ప్రతి వీడియో పెట్టింది మీకు వెంటనే వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇంకా సర్వ్ చేసుకుందామండి. బెండకాయ ఫ్రై సూపర్ టేస్ట్గా ఉండే ఇస్తట్లో వేసే బెండకాయ ఫ్రై. మనం ఇంట్లో చేసుకునే దానికి బయట పెళ్ళిళ్ళు వాటిలో వేసుకుని సపరేట్గా చేస్తారు కదండి, అది అదే ఇదండి, అలాగే ఉంటుంది. కాకపోతే మనం ఈజీగా చేసాం, మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు నేను చేసి చూపించాను.
అంతేనండి. ఇంకా మీరు పప్పుచారులో కానీ చారులో కానీ దేంట్లో నంచుకున్న లాస్ట్ చట్నీలో నంచుకున్నా కూడా అద్దరిపోయే టేస్ట్ అయితే మీకు వస్తుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా బెండకాయ ఫ్రైని అయితే చేసుకుంటారు. మరి చేసుకుంటారా? మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. తప్పకుండా అయితే చేసుకోండి. ఆరోగ్య లక్షణాలు కూడా మీకు చెప్పాను కదండి, ఎన్ని ఆరోగ్యాలు ఉన్నాయో, ఎంత మంచి ఆరోగ్యం ఉంది ప్లస్ టేస్ట్ ఉంది. కాబట్టి మీరు తప్పకుండా అయితే బెండకాయ ఫ్రై అయితే చేసుకొని మీ ఆహారంలో భాగంగా బెండకాయని ఏ విధంగా తీసుకుంటారా, ఇలా ఫ్రై చేసుకుంటారా, పులుసు పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. అలా చేసుకొని బెండకాయని మాత్రం తప్పకుండా మీ ఆహారంలో ఒక భాగంగా అయితే తీసుకోండి. ఆరోగ్యాన్ని అయితే పొందుకోండి. మీ పిల్లలకు కూడా పెట్టండి. చూసారు కదా, జీడిపప్పులు అలా కరకరలాడుతూ ఉంటాయి మనం వేసిన అన్నీ కూడా. Thank you watching my video. Bye bye.